People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
అభివృద్ధి–సంక్షేమ సమతుల్యంతో ఏపీ బడ్జెట్ 2026–2027. రైతు సమస్యలపై రాహుల్ గాంధీ కీలక భేటీ. మహారాష్ట్రలో రాజ్యసభ సమీకరణాలు, వేడెక్కిన రాజకీయాలు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో 2026–2027 ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర వార్షిక బడ్జెట్ను ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టారు. మొత్తం బడ్జెట్ పరిమాణం 3,32,205 కోట్ల రూపాయలుగా ప్రకటించారు. ఇందులో రెవెన్యూ వ్యయం 2,56,143 కోట్లు, మూలధన వ్యయం 53,915 కోట్లు, రెవెన్యూ లోటు 22,002 కోట్ల రూపాయలు కాగా ద్రవ్యలోటు 75,868 కోట్ల రూపాయలుగా అంచనా వేశారు. రాష్ట్ర జీఎస్డిపి 19,75,073 కోట్ల రూపాయలుగా, వృద్ధి రేటు 12.07 శాతంగా పేర్కొన్నారు. రాయలసీమను గ్లోబల్ హార్టికల్చర్ హబ్గా అభివృద్ధి చేయడానికి 30,000 కోట్ల రూపాయలు కేటాయించారు. విశాఖ ప్రాంతీయ ఆర్థిక జోన్ను 28 కోట్ల రూపాయలు, అమరావతికి 6,000 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. వ్యవసాయానికి 11,745 కోట్ల రూపాయలు, పాఠశాల విద్యకు 32,308 కోట్ల రూపాయలు, వైద్యారోగ్య శాఖకు 19,306 కోట్ల రూపాయలుగా కేటాయించారు. అన్నదాత సుఖీభవ పథకానికి 6,600 కోట్ల రూపాయలు, తల్లికి వందనం పథకానికి 9,668 కోట్ల రూపాయలుగా ప్రకటించారు. పోలవరం ప్రాజెక్టుకు 6,105 కోట్ల రూపాయలు కేటాయించగా డయాఫ్రమ్ వాల్ పనులు 91% పూర్తయ్యాయని తెలిపారు. చేనేతలకు 200 యూనిట్లు, పవర్లూమ్స్కు 500 యూనిట్ల ఉచిత విద్యుత్ అందించనున్నట్లు వెల్లడించారు. 5 కోట్ల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ బడ్జెట్ రూపొందించామని మంత్రి తెలిపారు. న్యూఢిల్లీలో కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ శనివారం పలు రైతు సంఘాల నేతలతో పార్లమెంట్ హౌస్ కాంప్లెక్స్లో భేటీ అయ్యారు. భారత్, అమెరికా మధ్య కుదిరిన వాణిజ్య ఒప్పందం ప్రభావంపై ఈ సమావేశంలో విస్తృతంగా చర్చించారు. సోయాబీన్, పత్తి, మొక్కజొన్న, పండ్లు, గింజల రైతుల జీవనోపాధిపై ఈ ఒప్పందం తీవ్ర ప్రభావం చూపవచ్చని రాహుల్ ఆందోళన వ్యక్తం చేశారు. రైతు ప్రయోజనాలను కాపాడడంలో నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. అమెరికా ఒత్తిళ్లకు లొంగి దేశ రైతులను మోసం చేశారని సోషల్ మీడియా వేదికగా విమర్శించారు. సమావేశంలో ఆల్ ఇండియా కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడు సుఖ్పాల్ ఎస్ ఖైరా, భారతీయ కిసాన్ మజ్దూర్ యూనియన్ నేత అశోక్ బల్హారా, బీకేయూ క్రాంతికారి నాయకుడు బల్దేవ్ ఎస్ జీరా తదితరులు పాల్గొన్నారు. మరోవైపు ఈ భేటీ కల్పితమని, రాహుల్ ఆరోపణలు నిరాధారమైనవని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ప్రతిస్పందించారు. మహారాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. వచ్చే రాజ్యసభ ఎన్నికల్లో ఎస్పీ అధినేత శరద్ పవార్ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని సంజయ్ రౌత్ వెల్లడించారు. ఈ విషయంపై మహావికాస్ అఘాడీ కూటమిలో చర్చలు కొనసాగుతున్నాయని తెలిపారు. దివంగత నేత అజిత్ పవార్ వర్గంతో విలీన అవకాశాలు దాదాపు లేవని స్పష్టం చేశారు. దేశంలో అత్యంత సీనియర్ నాయకుల్లో ఒకరైన శరద్ పవార్ దాదాపు 6 దశాబ్దాల రాజకీయ అనుభవం కలిగిన నేతగా గుర్తింపు పొందారు. వచ్చే ఏప్రిల్లో ఆయన సహా ఏడుగురు రాజ్యసభ సభ్యులు పదవి విరమణ చేయనున్నారు. అయితే కూటమి బలం తగ్గిన నేపథ్యంలో ఈసారి ఒక్కరినే రాజ్యసభకు పంపే అవకాశం ఉందని సమాచారం. ఇదిలా ఉండగా ఇటీవల ఛాతీ నొప్పితో ఆసుపత్రిలో చేరిన పవార్ ఆరోగ్యం మెరుగుపడిందని, డిశ్చార్జ్ అయినట్లు ఆయన కుమార్తె సుప్రియా సూలే తెలిపారు. వైద్యుల సూచన మేరకు కొద్ది రోజుల పాటు విశ్రాంతి తీసుకోనున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.